Hello అండి, హాయ్ అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు middle class housewife weight లాస్లో 13th day అనమాట. ఇంకా ఆ రోజు మార్నింగ్ ఇడ్లీ చేశానండి. తర్వాత నేను ఇక్కడ డీటాక్స్ వాటర్ కోసం వాటర్ పెట్టుకున్నాను. వాటర్లో ఈరోజు ఏమీ వేసుకోలేదండి. అంటే లవంగాలు, చెక్క ఇలాంటివన్నీ ఏమీ వేసుకోకుండా ప్లెయిన్ లెమన్ వాటర్ తాగుతున్నాను. అప్పుడప్పుడు ఇలా స్కిప్ చేస్తూ ప్లెయిన్ నిమ్మ వాటర్ తాగుతూ ఉంటానండి. ఎప్పుడూ అన్నీ వేసుకుంటూ ఉంటాం కదా, ఒక్కొక్క రోజు ఇలా చేస్తూ ఉంటాను. తర్వాత నేను ఇక్కడ అదే లెమన్ వాటర్ తీసుకున్నాను డిటాక్స్ వాటర్ కోసం. తర్వాత ఇడ్లీ సాంబార్ చేశాను అని చెప్పాను కదా, పెసరపప్పు సాంబార్. 3 ఇడ్లీలు పెసరపప్పు సాంబార్ వేసుకొని తినేసాను అనమాట టిఫిన్లోకి. ఇంట్లో ఏం చేసుకున్నానో అవే తింటున్నాను. నా కోసం నేను ఎప్పుడు సపరేట్గా చేసుకోలేదు. అప్పుడప్పుడు ఒక్కొక్క రోజేమో చేసుకున్నాను అనమాట సపరేట్గా. నేను తర్వాత నాకు కాఫీ అలవాటు ఉందని చెప్పాను కదా, కాఫీ కూడా తాగుతున్నాను. ఎక్కువ షుగర్ వేసుకోకుండా 1 టేబుల్ స్పూన్ షుగర్ వేసుకొని అందులో హాఫ్ బ్రూ ప్యాకెట్ వేసుకొని పాలు వేసుకొని తాగుతానండి. ఇవి ఫ్యాట్లెస్ పాలు అనమాట. ఇంకా ఫ్యాట్లెస్ పాలంటే చెప్పనక్కర్లేదు, ఫ్యాట్ ఉండదు కాబట్టి ఆల్మోస్ట్ ఇంకా ఇలా కాఫీ తాగుతూ ఉంటానన్నమాట. రోజు తాగుతానండి, ఏం స్కిప్ ఏం చేయనమాట. వెయిట్ లాస్లో ఉన్నానే అని స్కిప్ చేయాల్సిన అవసరమే లేదండి. ఇలా అన్నీ తింటూనే మనం weight loss అవ్వడానికి ట్రై చేయాలి. ఎందుకంటే మనం అన్నీ తినకుండా పొట్ట మార్చుకొని ఉండాలంటే మన వల్ల కాదు కాబట్టి ఇలా అన్నీ తింటూనే నేను weight loss అవుతున్నాను. ఆ రోజు లంచ్లోకి వచ్చేసి సంగటి, బెండకాయ పుల్లగూర చేశానండి. రాయలసీమ స్పెషల్ అండి, సూపర్గా ఉంటుంది. ఇంకా అవే తిన్నాను అనమాట. బెండకాయ పుల్లకూర అండి ఇది. బెండకాయ పుల్లకూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా నేను మా వారి కోసమని అన్నం పెట్టేశాను, సంగటి తినడనేసి. ఇంకా అన్ని పనులు చేసేసుకున్నాను అనమాట. కిచెన్ కౌంటర్ టాప్ అంతా కొంచెం మెస్సీ మెస్సీగా ఉంది, ఏమనుకోవద్దండి. వీటన్నింటిని క్లీన్ చేయాలన్నమాట, అందుకే అలాగే అలాగే ఉంచేసాను. మధ్యాహ్నం అంతా క్లీన్ సెక్షన్ పెట్టుకోవాలి కిచెన్ కౌంటర్ టాప్ అంతా కూడా. మధ్యాహ్నం లంచ్లోకి రాగి సంగటి పుల్లగూర చేశాను అని చెప్పాను కదా, అవే తింటున్నాను. నేను ఇంట్లో ఏం చేశానో మా వాళ్ళ కోసం అవే తింటున్నానండి. ఈ రాయలసీమ స్పెషల్ అయిన రాగి సంగటి, బెండకాయ పుల్లగూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం నోట్లో పెట్టుకోగానే వెన్నలాగా కరిగిపోతుంది, నోట్లోకి జారుకుంటూ వెళ్ళిపోతుంది అనమాట. తర్వాత లంచ్ అంతా అయిపోయిన తర్వాత నేను రాగి మాల్ట్ కోసం రాగుల్ని వేయించుతున్నానండి. ఈ రాగులు వచ్చేసి మొలకెత్తిన రాగులు అనమాట.
ఒకరోజు డే టైం అంతా కూడా వాటర్లో నానబెట్టి నైట్ వాటిని వాటర్ అంతా వడగట్టి గుడ్డలో చుట్టి పెట్టాలండి. గుడ్డలో చుట్టి పెట్టిన తర్వాత మనకు మార్నింగ్ కల్లా అవి మొలకెత్తి ఉంటాయి. వాటిని ఇంట్లోనే ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలి. అలా ఆరిన రాగులు అన్నమాట ఇవి. మేము ఎప్పుడు కూడా ఇలా చేసుకుంటూ ఉంటామండి. మొలకెత్తిన రాగులతో రాగి మాల్ట్ చేస్తూ ఉంటాను. ఈ రాగులు ఎండలో కాకుండా ఇంట్లోనే ఫ్యాన్ కింద 2-3 రోజులు బాగా ఆరబెట్టుకోవాలండి. అప్పుడే మనకు వాటిలో ఉండే తేమంతా కూడా వెళ్ళిపోతుంది. నేను ఇక్కడ ఆ ముందు రోజు నెయ్యిని ప్రిపేర్ చేశానండి. పెరుగు మీద మీగడతో నెయ్యిని ప్రిపేర్ చేశాను. ఫ్రెష్ నెయ్యితో ఈ రాగులు వేయించుకుంటే బాగా టేస్టీగా ఉంటుంది. నెయ్యి పూస పూసలా ఇలా టేస్టీగా రావాలంటే గుమగుమలాడుతూ అవి నెయ్యి దింపేటప్పుడు కొద్దిగా ఒక్క చిటికెడు బెల్లం పొడిని, ఒక చిటికెడు ఉప్పును వేసుకొని చేసుకుంటే ఇలా పూస పూసలా వెన్నలాగా బాగా ఉంటుందండి. గుమగుమలాడిపోతుంది అనమాట ఎన్ని రోజులు ఉన్నా కూడా. తర్వాత నేను ఇక్కడ స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఇంకా 1 టేబుల్ స్పూన్ ఒక స్పూన్ అంతా కూడా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం ఎక్కువ రాగులు వేస్తాం కదా. నేను 3 గ్లాసుల రాగులకి ఒక్క గరిటె నెయ్యిని వేసానండి. చూడండి, 3 గ్లాసుల రాగులు వేస్తున్నాను. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత ఎక్కువ హై ఫ్లేమ్ పెట్టామంటే మనము మాడిపోతాయి అన్నమాట రాగులు. అప్పుడు మనకు రాగి మాల్ట్ అనేది టేస్టీగా ఉండదు, అసలు బాగుండదు అనమాట. మాడిపోయిన వాసన వస్తుంది మనం తాగినప్పుడల్లా. అందుకోసం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి, లేదంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట రాగులు అనేవి. తర్వాత ఇక్కడ చూడండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకుంటున్నాను. ఎప్పుడూ కలిపెడుతూ ఉండాలండి. మనము కలబెట్టకుంటే అడుగున మాడిపోతాయి, పైన అంతా కూడా అలాగే ఉంటాయన్నమాట. అందుకోసం ఎక్కువ కలబెట్టుకుంటూ అక్కడే ఉండి చేసుకోవాలన్నమాట ఈ రాగుల్ని వేయించుకోవడం అనేది. ఇక్కడ నేను కలబెట్టుకుంటూ అన్నీ వేయించేసుకున్నాను అనమాట. ఒక్క 5 నిమిషాల కల్లా మనకు అన్నీ వేగిపోతాయి. పెన్నం వేడిగా ఉండడమే ఆలస్యం అండి, రాగులు త్వరగానే వేగిపోతాయి అన్నమాట. చూడండి, నేను అన్నింటినీ పక్కన తీసి పెట్టుకున్నాను. తర్వాత అదే ప్యాన్లో ఒక గరిటె నెయ్యిని వేసుకొని 200 గ్రాముల బాదం పప్పును వేసుకుంటున్నాను. 2 కేజీల రాగులకు 200 గ్రాముల బాదం పప్పును వేసుకుంటున్నాను. ఇలా బాదం పప్పును కూడా యాడ్ చేయడం వల్ల పిల్లలు బాదం పప్పు తినడానికి ఇష్టపడరు కదండి మనకు. అందుకోసం ఇలా బాదం పప్పును రాగుల్లో వేయించి రాగి మాల్ట్ ఇస్తే వాళ్ళ ఆరోగ్యానికి ఆరోగ్యం, రుచికి రుచికి వస్తుందన్నమాట. చూడండి, నేను ఇక్కడ బాదం పప్పును వేయించుకుంటున్నాను. బాదం పప్పు వేగింది అని మనకి ఎప్పుడు తెలుస్తుందంటే, ఇలా మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకుంటే ఇలా పగులుతూ ఉంటాయండి. టప్ టప్ అనే సౌండ్ వస్తూ ఉంటుంది. అప్పుడు మనకు బాదం పప్పు అనేది వేగిపోయింది అనమాట. చూడండి, నాకు పగిలిందనమాట బాదం పప్పు అనేది. ఇలా బాదం పప్పును అంతా కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత జీడిపప్పును వేయించుకోవాలండి. అదే ప్యాన్లో ఒక గరిటె నెయ్యిని కూడా యాడ్ చేసి జీడిపప్పును వేసుకోవాలి. జీడిపప్పును కూడా 200 గ్రాములు వేసుకోవాలి. నేను గుప్పెడితో 2 గుప్పెళ్ళు వేసానండి. కొలత అంటూ ఏం తెలియదు అనమాట ఇవి, అందుకోసం చెప్తున్నాను. ఇవి కూడా 200 గ్రాములు వేసుకోవాలి. తర్వాత అన్నీ వేసుకొని ఇవి కూడా దోరగా వేయించుకోవాలన్నమాట. రెడ్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి అన్నింటినీ, లేదంటే మాడిపోతాయి. అసలు స్మెల్ అంతా కూడా మాడిపోయిన స్మెల్ వస్తూ ఉంటుందండి. తర్వాత 20 యాలకుల్ని కూడా యాడ్ చేసుకోవాలండి ఒలిసి. అలా యాలకులను యాడ్ చేయడం వల్ల మనం రాగి మాల్ట్ తాగేటప్పుడు ఆ యాలకుల స్మెల్ అనేది మన నోటికి వస్తూ ఉంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది ఇలా రాగుల్లో యాలకులు వేయడం వల్ల. ఈ రాగి మాల్ట్ తినడం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. కాల్షియం, ఐరన్, పొటాషియం ఇలాంటివి అన్నీ కూడా ఈ రాగుల్లో ఉంటాయి. బీపీ, షుగర్ అన్నీ ఉన్న వాళ్ళకి ఈ రాగి మాల్ట్ అనేది చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. పిల్లలకు కూడా ఈ రాగి మాల్ట్ చాలా హెల్తీ ఫుడ్ అండి. వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను.